Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Koplavur గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం మూడో రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు pr memorial పులగం త్రిసజ్ఞా రెడ్డి గారు, జశ్విత రెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.
రాత్రి మనుషులు పోదన్నారా లేదని చెప్పకుండా తీసుకెళ్తాను. ఆయన రాక డబ్బులు ఇవ్వని ఎవరు తీసుకొని రావాలా? నేనా అడుగుతారు కదా.
pr memorial పులగం త్రిసజ్ఞా రెడ్డి గారు, జశ్విత రెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. Thank you.